V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
సిద్దిపేట జిల్లా దుబ్బాక మండల కేంద్రంలోని ఆర్టీసీ బస్టాండ్లో గతంలో రెగ్యులర్ కంట్రోలర్ను కొనసాగించేవాళ్ళు. అదేవిధంగా బస్టాండ్ నూతనంగా నిర్మాణం జరిగిన తర్వాత ఈ మధ్య కాలంలో ఆ కంట్రోలర్ అనేటువంటిది ఆర్టీసీ డిఎంఓ ఆర్ఎం స్థాయి నుంచి తగ్గించారు అనేటువంటిది సమాచారం. వారితో పాటు ఆడ రెగ్యులర్గా కంట్రోలర్ లేకపోవడం వల్ల నిత్యం వేలాది మందిగా వచ్చిపోయేటువంటి ప్రయాణికులకు సరైనటువంటి బస్సు సమయాలను తెలుసుకోలేనటువంటి దుస్థితిలో నెలకొంటా ఉంది. కంట్రోలర్తో పాటు నైట్ వాచ్మెన్ నిర్వహించి బస్టాండ్ ఆవరణ ప్రాంతాన్ని రక్షించే పద్ధతిలో ఆర్టీసీ యాజమాన్యం వెంటనే చర్యలు చేపట్టాలని సిపిఎం పార్టీ దుబ్బాక పట్టణ కమిటీ ఆధ్వర్యంలో ఆ డిపో మేనేజ్మెంట్కు వినతిపత్రం ఇవ్వడం జరిగింది. వెంటనే స్పందించి ఈ యొక్క నియామకాలను వెంటనే నియమించి బస్టాండ్ రక్షించాలని, ప్రజలకు సౌకర్యాలు కల్పించాలని కోరుతా ఉన్నాం. ఆవరణలో అసాంఘిక కార్యకలాపాలకు కార్యాలయంగా నిలయంగా మారబోతా ఉంది. కాబట్టి బస్టాండ్ ఆవరణను రక్షించేందుకు నైట్ వాచ్మెన్ వెంటనే నియమించాలి. రెగ్యులర్ కంట్రోలర్ను వెంటనే నిర్మించే పద్ధతిలో ఆర్టీసీ యాజమాన్యం వెంటనే చర్యలు చేపట్టాలి. ఇక్కడ సిబ్బంది లేరనేటువంటి కొరతతో తొలగించడం సరైంది కాదు. సిబ్బంది లేకుంటే కనుక ప్రభుత్వము ఆర్టీసీ కార్పొరేషన్ వెంటనే పర్మనెంట్ ఉద్యోగులను రిక్రూట్మెంట్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
ఇండియా పాకిస్తాన్ తాజా అప్డేట్స్ కోసం డౌన్లోడ్ చేసుకోండి RTV live app.